బీఆర్ఎస్ పై ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాట్ కామెంట్స్ చేశారు. సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులపై మాట్లాడడం విడ్డూరం అంటున్నారు. ఏకంగా శాసనసభ పక్షాలనే కలుపుకున్న చరిత్ర బీఆర్ఎస్ది. ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు, వచ్చినా ఎదుర్కోవడానికి కాంగ్రెస్ సిద్ధమని అంటున్నారు కడియం. స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తే బీఆర్ఎస్కి డిపాజిట్లు కూడా రావు. కేసీఆర్ కుటుంబం చేతిలో 10 ఏళ్లు తెలంగాణ బందీ అయింది. గత 10 ఏళ్లలో కేసీఆర్ కుటుంబం తెలంగాణని దోచుకుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాను 6 ముక్కలు చేయొద్దన్నందుకే రెండోసారి నాకు మంత్రి పదవి ఇవ్వలేదంటున్నారు కడియం శ్రీహరి.
సిగ్గు లేకుండా ఫిరాయింపుల మీద మాట్లాడుతున్నారు. అసలు ఫిరాయింపులను ప్రోత్సహించిందే మీరు కదా. 10 సంవత్సరాల కాలంలో 38 మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు. చివరికి రాజకీయ పార్టీల శాసనసభ
రవి యాదవ్ గారు, ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోట్లల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పక్షాలను కూడా మీ పార్టీలో చేర్చుకున్నారు. అప్పుడు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం? అప్పుడు గుర్తుకు రాలేదా నైతిక విలువలు? అప్పుడు గుర్తుకు రాలేదా ఫిరాయింపుల చట్టం? ఈరోజు మాట్లాడుతున్నారు సార్. కోర్టుల పట్ల గౌరవం ఉన్నది. ఆ కోర్టులు ఇచ్చే తీర్పు కట్టుబడి మేము ఉంటాం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. దీని గురించి మేమేం ఆందోళన చెందడం లేదు. వాళ్ళు ఆలోచించుకోవాలి, డిపాజిట్లు వస్తాయా రావాలి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు. ఒకవేళ వచ్చినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.